Hit 3 trailer చూస్తేనే భయపెట్టే విధంగా అనిపించింది. అసలు ఆ సినిమా చూడాలా వద్దా అనిపించింది ఫస్ట్ నాకైతే. ఎందుకంటే nani అంటే ఒక క్లీన్ ఇమేజ్, మంచి సినిమాలు, సరదాగా లవ్ స్టోరీస్, మరి అంటే మంచి హృదయానికి హత్తుకునేటువంటి ప్రేమ కథలు, ఇవన్నీ చూసాం మనం గతంలో. అంటే అది ఇమేజ్ ఉంది ఎప్పుడు దసరా సినిమాకు ముందు. కానీ దసరా సినిమా రిలీజ్ అయిన తర్వాత నానిని చూశాక భయం వేసింది. ఊరు నాయన ఇదేంది ఊరమాసు, ఊర మాసుకే ఊరమాసు అన్నట్టుగా ఆ క్యారెక్టరైజేషను, అది ఆ మాస్ ఎలిమెంట్స్ ఇది చూసిన తర్వాత అఫ్కోర్స్ యాక్టింగ్ అద్భుతంగా చేశాడు, అందులో డౌట్ లేదు. సినిమా కూడా జనాలకు నచ్చింది, ఎక్కింది. దాంట్లో ఉన్నటువంటి ఇంటర్నల్గా ఉన్నటువంటి కొన్ని జాతుల, అణగారిన జాతుల మరి ఆవేదన, ఫైటు, తర్వాత క్యాస్ట్ డిస్క్రిమినేషన్సు, ఫైనల్గా ఫ్రెండ్షిప్, తర్వాత ఊర్లల్లో ఉండే ఆ ల్యాండ్ లార్డ్లు వాళ్ళకి నచ్చిన ఆడదాని మీద కన్నేసి మళ్ళీ చివరికి అనుభవించాలనుకోవటం, దానికే వాళ్ళు చేసే విలనిజం, అవన్నీ కూడా ఓవరాల్గా ఏంటంటే ఎమోషన్స్ బాగా పండింది సినిమా. అది పండించాడు nani కూడా తన ఫ్రెండ్షిప్, తన ఫ్రెండ్ని చంపినప్పుడు మళ్ళీ తర్వాత ప్రతీకారం తీర్చుకోవడం కానీ, ఊర్లో సిల్క్ స్మిత అంటే ఏది దసరా గురించి నేను చెప్తున్నది, ఒక సారా బుడ్డ వేసుకొని దారుణంగా ఆ క్యారెక్టరైజేషన్ ఎప్పటికీ అంటే నటుడు అనేవాడు వెర్సటైల్గా ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు అందులో. తర్వాత ఇంకోటి ఏంటంటే హీరోల యందు యాక్షన్ హీరోలకు ఉండేటువంటి క్రేజీ ఇమేజ్ వేరేయా. చాలామంది కెరీర్ వేరే విధంగా ప్రారంభించినప్పటికీ వేరే కథలతో వేరే ఇమేజ్ వచ్చినప్పుడు కూడా ఫైనల్గా యాక్షన్ హీరోకు ఉండే స్ట్రెంగ్త్ మనం చూస్తుంటాం. పిల్లలు ఆడుకునే వీడియో గేమ్స్లో కూడా సూపర్ హీరో, మరి గ్రీన్ మ్యాన్ అని, హల్క్ మ్యాన్ అని, బల్క్ మ్యాన్ అని ఇట్లా ఉంటారు, ఎక్స్ట్రాడినరీ థింగ్స్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ ఓటీటీలు వచ్చాక ఇక చెప్పనవసరం లేదు వైలెన్స్ ఏ స్థాయిలో పెరిగింది అనేది. ఇప్పుడు అది మనకు నిజంగా సమాజంలో మనుషుల్లో సున్నితత్వం ఉంటుందా ముందు ముందు అనేది క్వశ్చన్ మార్కే. ఇప్పుడు సినిమా శైలేష్ కొలను దర్శకత్వంలో మూడో భాగంగా వచ్చింది. మొదటి రెండు భాగాల్లో లోకల్లో జరుగుతుంటాయి ఇష్యూస్, మర్డర్లు కానీ అవి కానీ, ఆ పరిశోధన అంతా కూడా అది మనకి కనెక్టివిటీ బాగుంటుంది. కానీ ఇక్కడ హీరో ఓపెన్ చేస్తే జమ్మూ కాశ్మీర్లో కనపడతాడు nani, అర్జున్ సర్కార్ పేరు, గడ్డం వేసుకొని ఏదో కోల్పోయినట్టుగా, ఏదో కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్, కొంత ఒక సంఘర్షణతో ఉన్న ఇది కనపడింది. అంటే దసరా కంటే కూడా ఎక్కువ ఇది కనపడింది క్యారెక్టరైజేషన్లో.
అయితే ఇక్కడ ఐపీఎస్ ఆఫీసరు, అక్కడ ఓరమాసు భయస్థుడు. ఏది మనకి దసరా అంటే ఎందుకు దసరాతో పోల్చాల్సి వస్తుందంటే, దసరానే nani కెరీర్లో అసలు నానిని పూర్తి భిన్నంగా చూపించిన సినిమా. దర్శకుడు మెప్పించాడు కథతో. అనుభూతులు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, ఆ కథలో కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి మనకి క్యారెక్టర్లో మనం చూసినప్పుడు. కొన్ని వాస్తవాలు సమాజంలో జరిగేవి కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే దసరాలో heroine mother Jhansi character caste issue దగ్గర మాట్లాడుతుంది అనమాట. అబ్బాయి పేదోడైనా మాకు కూడా కదా సర్లే అంటది ఒక దగ్గర. తర్వాత రెండు అప్పుడు అతన్ని చంపిన తర్వాత ఏదే ఆ హీరో క్యారెక్టరు అదే హీరోయిన్ని చేసుకున్న అబ్బాయిని దారుణంగా చంపేస్తారు కదా. చంపిన తర్వాత మరి ఇతను క్యారెక్టరు దళిత వర్గానికి చెందినవాడు. మరి ఇంకా అక్కడ ఇష్యూ వస్తుంది, దాన్ని ఎట్లా సాల్వ్ చేశారనేది మనం చూసాం ఫైనల్గా. దానికి ట్రీట్మెంట్ బాగా చేశాడు director Srikanth Odela. Production values బాగుంటుంది, nani యాక్టింగ్ అసలు నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టుగా అది ఓకే. ఇక్కడ కొంచెం క్లాసు, అక్కడేమో ఓర మాస్గా చేస్తే ఇక్కడ ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి మరి అక్కడక్కడ పోలీస్ డ్రెస్సుల్లో కనబడుతూ ఇన్వెస్టిగేషన్ ఏంటంటే గతంలో దీనికి ముందు చేసిన సినిమా కూడా ఇప్పుడు వేరే కొంచెం వేషం మార్చి చేసినట్టుగా అనిపించింది, ఇంకొంచెం డీప్గా. అయితే ఇక్కడ ఎమోషన్స్ ఏమి ఉండవు. అక్కడ హీరోయిన్ శ్రీనిధి శెట్టి కనపడినప్పుడు ఆమె క్యారెక్టర్ ఆ రమ్మ అంటే ఆ లవ్ సన్నివేశాలు ఇంకొంచెం సేపు ఉంటే బాగుండే అనిపించింది. తర్వాత అంటే ఇప్పుడు పాన్ ఇండియా అయినా ఏ ఇండియా అయినా మన తెలుగు హీరో ఈ ఇన్వెస్టిగేటివ్ ఇదంతా కూడా మన ప్రాంతాల్లో జరిగితే మన కనెక్టివిటీ ఎక్కువ ఉంటుంది. లేదా హీరో వేరే ప్రాంతాలకు వెళ్ళినా మరీ ఎక్కువసేపు కాకుండా మన ప్రాంతానికి చెందిన ఇష్యూ మీద వెళ్తే మన కనెక్టివిటీ అన్నమాట. ఇక్కడ అసలు ఓపెనింగే అంతా north eastern states, Jammu Kashmir, Bihar అవి ఇవి, అంటే ఇన్వెస్టిగేటివ్ క్రైమ్ థ్రిల్లర్ కాబట్టి ఇదైంది. అంటే ఆ రిలేటివిటీ మన తెలుగు ప్రాంతంలో వైజాగ్లోను, హైదరాబాద్లోను, విజయవాడలోను, కరీంనగర్లోను, ఖమ్మంలోను, ఇక్కడ అంటే మనకి బాగా మన తెలుగు ప్రాంతాల్లో జరిగిన, అంటే అదే జరిగితేనే ఉంటుందా అనేది పాయింట్ కాదు, కానీ మనం తొందరగా ఐడెంటిఫై అవటానికి. ఉదాహరణకి ఏంటంటే అంతసేపు చూస్తున్నా నాకు ఓ దగ్గర ఫ్లాష్ బ్యాక్లో హీరోయిన్ అంటే నన్ను పరిశోధించడానికి వచ్చావా అని హీరోయిన్ అడుగుతుంటే, కాదు నిన్ను వైజాగ్లోనే చూశాను, అప్పుడే నేను నీ ఇదికి నేను ఫిదా అయ్యాను, అప్పుడే నేను మనసు పడ్డాను అని చెప్పుద్ది. వాళ్ళ అక్కకి జరిగినటువంటి ఒక సంఘటనకి అప్పుడు ఈయన రెస్పాండ్ అయిన విధానం, వైజాగ్ అప్పటి వరకు మనం అంతా వేరే వేరే చూస్తాం, బా మన తెలుగు ప్రాంతం మన ఇది అని ఆ ఫీలింగ్ అనమాట. వెంటనే ఇంకొంచెంసేపు ఎక్కువసేపు ఉంటే బాగుండి అనిపించింది అట్లా. అంటే ఇక్కడ నాకు ఒక ప్రేక్షకుడిగా నాకు అట్లా అనిపించింది. ఇక technicalities, hero Nani one man show. ఆ క్రైమ్, మెయిన్ క్రైమ్ ఎక్కడ అనిపిస్తుంది లాస్ట్లో ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఆ సైకోలు గోల అది అటువంటిది మన సమాజం చుట్టూ జరుగుతాయి ఎట్రా బాబు. ఎందుకంటే సినిమాల యొక్క ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సినిమాలు చూస్తే మారిపోతారా అది ఇది అంటారు, కానీ మంచిని కాదు కానీ చెడుని తొందరగా ఫాలో అవుతారు. ఈ మధ్యకాలంలో జరుగుతున్న క్రైమ్ ఇన్సిడెంట్లో ఎక్కువగా ఓటీటీల్లో జరిగిన వాటిని చూసి చేస్తున్నామనే చెప్తా ఉన్నారు కదా దేశవ్యాప్తంగా. ఈ వాట్సాప్ వచ్చింది, క్రైమ్ రేషియో అసలు కంట్రోల్ చేయడమే, ఆ క్రైమ్ ఆలోచనలు కానీ ఆ ప్లాన్లు అవన్నీ అసలు ఒకదానికి మించి ఒకటా ఉంటా ఉన్నాయి ఓటీటీల్లో మనం చూస్తూ ఉంటే. అసలే ఇప్పుడు మానవ సంబంధాలన్నీ ఇదైపోతున్న తరుణంలో nani లాంటి వాళ్ళు కూడా ఎంత వైలెంట్గా చేయడం అవసరం అనేటువంటిది ఒక విమర్శ వచ్చినప్పటికీ నటుడిగా వాళ్ళకి చేయాలని ఉంటుంది. కానీ క్రైమ్ ఇంత టూ మచ్గా లాస్ట్లో వచ్చే ఆ క్లైమాక్స్ హాఫ్ అన్ అవర్ అంతా కూడా సినిమాకి చాలా ఇంపార్టెంట్. అయితే మరి కత్తి తీసుకొని నరుగుతూ ఉంటాడు, కోట్ వేసుకొని సూట్ వేసుకొని మళ్ళీ మామూలుగా నరికితే బాగోదని దసరాలో మాస్గా మాస్ ఊర మాస్లో ఎగిరి అక్కడ ఒక ప్రభ గట్టి అంత ఊరేగింపు అదే విలన్ నరికితే, ఇక్కడ మాత్రం హాఫ్ అన్ అవర్ అంటే ఒక అండర్ కవర్ ఆఫీసర్గా వెళ్ళి చేస్తుంటాడు. ఎక్కడ ఒక ప్లాట్గా వెళ్ళిపోతుంటుంది. ఆ కోపపడటం, అది ఆరవటం అవన్నీ కూడా మనం ఎక్కడ ఒక సింపతి క్రియేట్ అవ్వదు అటువంటి అట్లా అంటే పాత్రల చిత్రీకరణ ఇది లేదు. ఇప్పుడు మనకు అదే దసరాలో అతని ఫ్రెండ్ని చంపినప్పుడు ఇతను పడే బాధ, లేదంటే అతను దారుణంగా చంపినప్పుడు అతని మీద కానీ మరి అట్లా చాలా క్యారెక్టర్లతో మనం అనుభూతి చెందడం అనేది ఒకటి ఉంటుంది. మనం ఒక దృశ్యాన్ని చూస్తున్నప్పుడు అనుభూతి, కానీ ఇక్కడ భయానికి లోనైపోతాం మనం. ఒక ప్రేక్షకుడిగా ఏ క్యారెక్టర్తోనూ అందులో ఐడెంటిఫై అయ్యే అంత లేదు అనిపించలేదు నాకు. కానీ టెక్నీషియన్స్ వర్క్ వండర్ఫుల్. వాళ్ళు ఇప్పుడు ఈ జనరేషన్కి కనెక్ట్ అయ్యే విధంగా nani అంటాడు ఒక దగ్గర, ఇప్పటిదాకా అట్లే మోసపోయారు ఆడియన్స్, నేను క్లాస్ అనుకోని, కానీ నేను ఓరమాస్ అంటే ఆయన చెప్పకనే చెప్పిండు. అఫ్కోర్స్ నటుడు ఒక దగ్గరే ఒకే దానికి పరిమితమై ఉంటే కూడా అది బోరునే ఉంటుంది. కానీ ఇంకాస్త ఆ వైలెన్స్ని కొంచెం పాలిష్ చేసి ఉంటే బాగుండే ఇది అనిపించింది నా వరకు అయితే. మరి టూ మచ్గా పెట్టేసి అదేదో అంటే, లేదా ఇప్పుడు రియలిస్టిక్ ఇన్సిడెంట్ల ఆధారంగా డెవలప్ చేసుకొని చేసి ఉంటే కూడా బాగుండే. అది ఒక అన్రియలిస్టిక్ వీడియో గేమ్లో వాటిలో వీటిల్లో చూసి నా వరకైతే పిల్లల్ని తీసుకెళ్ళి 15 సంవత్సరాల పిల్లలకి అసలు ఇది చూపించకపోవడమే బెటర్. మామూలుగా సినిమా అంటే వాళ్ళంతా కష్టపడ్డారు, బాగా చేశారు, అన్నీ మిగిలిన అన్నీ బాగానే ఉన్నాయి. టెక్నికల్గా చూస్తే అంటే కెమెరా వర్క్ అద్భుతం అనిపించింది నాకు. Acting Nani one man show acting తర్వాత ఏదన్నా ఒక సానుభూతో ఒక ఇదో క్యారెక్టర్తో మనం ఐడెంటిఫై అయ్యేదైతే ఏం లేదు. మన తెలుగుదనము లేదంటే తెలుగు మన ప్రాంతపు ఇది, ఇప్పుడు మన ప్రాంతంలో జరిగే దాని మీద మనకు ఆసక్తి ఉంటుంది. అది రీసెర్చ్ అయినా, ఇన్వెస్టిగేషన్ అయినా, క్రైమ్ అయినా, ఎనీథింగ్. మనది కాకుండా ఎక్కడో జరిగే దానికోసం దేశమంతా ఊరో తిరిగి వస్తే అది కొంత మిస్ అయినట్టుగా అనిపించింది నాకు. ఎక్కువ అటు తిప్పుకొచ్చినా మన ప్రాంతానికి మన తెలుగు ఏరియాల్లో జరిగేటటువంటి ఇదిని ఫస్ట్ పార్ట్ సెకండ్ అంటే hit 1 hit 2లో మాదిరి పెట్టుంటే బాగుండు. మరి ప్రతిసారి ఇక్కడే ఎందుకు, మూడో భాగం కదా అటు తిప్పాలనుకొని చూసినట్టున్నారు. ఇక nani అయితే ఇక ఆ క్యారెక్టర్లో అర్జున్ సర్కార్ ఇదిలో ఆ hit టీమ్ స్పెషల్ ఆఫీసర్గా అది అంతా బాగా ట్రీట్మెంట్ అంతా కూడా యాక్టింగ్ బాగుంది. శ్రీనిధి శెట్టి క్యారెక్టర్ కూడా బాగుంది. కానీ ఆమె పోలీస్ ఆఫీసర్గా చేసినప్పుడు చూడలేకపోయాం. ఆమె ప్రేమ అంటే తనని ఇష్టపడుతున్న వ్యక్తిగా చూసినప్పుడు ఉన్న ఆ ఇట్లో బాగుంది అట్లా అనిపించింది నాకు. ఇక సముద్రకని పాత్ర తండ్రి కొడుకుల ఇది బాగాలేదు. కానీ నాకు బాగా నచ్చింది ఏంటంటే మదర్ క్యారెక్టర్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఆ టెక్నాలజీని ఉపయోగించి ఆమె మాట్లాడి అర్జున్ ఏంటి నువ్వు ఇట్లా ఉన్నావు అని, అంటే ఆమె ఎవరో శ్రీనిధి ఆమె అర్జున్ కోసం అట్లా వీడియోలో స్పెషల్గా చేపించి తిన్నప్పుడు అతను కొద్దిగా ఎమోషనల్ అవుతాడు తల్లి క్యారెక్టర్ దగ్గర. అదొక్కటే మొత్తం మీద మిగిలింది అంతా లాస్ట్లో క్లైమాక్స్లో ఒక పసిపాపను పెట్టినా కూడా మనకు భయం వేస్తుంది తప్ప సింపతి కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి ఏం అనిపించదు. తర్వాత క్లైమాక్స్ హైలైట్ ఏంటంటే మనకి అంతా ఇదవుతున్నప్పుడు ఇంకొక హీరో ఎంట్రీ, క్లాప్స్ కొట్టే ఎంట్రీ అన్నమాట, బాగుంది. తర్వాత ఈ hit 4 ఏ హీరోతో చేయబోతున్నారు అనే దానికి కూడా చూపించారు, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇక ఇంకా మళ్ళీ దుమ్ము లేపుతారేమో. ఓవరాల్గా అయితే ఓకే. అంటే క్రైమ్ ఆస్పెక్ట్ మీద నాకు కూడా పిల్లల్ని అయితే నేను తీసుకెళ్ళాలని చెప్పను, కానీ ఓవరాల్గా అయితే సినిమా బాగానే ఉంది. nani యాక్టింగ్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఆ వైలెన్స్ అంత టూ మచ్గా చూపటం, ఇంకా ఈ ఓటీటీలు ఇవి వచ్చాక కొన్ని కొన్ని చోట్ల ఆ బూతులు కూడా అంటే ఆ క్రైమ్ని మన చేత యాక్సెప్ట్ చేపిస్తున్నట్టు అనిపిస్తుంది. అంత దారుణమైన విధంగా మనకి ఇంకా యాడుంటాయి సున్నితత్వాలు, యాడుంటాయి. ఇంకా సున్నితత్వం అనేది మన దగ్గర ఉండదు. మనం అది ఎంత మొద్దుబారిపోయి ఇక ఆ రక్తాలు అవి ఆ క్యారెక్టరైజేషన్ చూసి ఇక ఇంకో రకం మనుషులుగా ఆ సిటిఎఫ్ గ్యాంగ్ లాగా తయారవుతామేమో. ఇటువంటి అంటే nani ఈ ఒక్క సినిమాని అంటాం కాదు, ఈ వస్తున్న ఓటీటీల పైన కూడా ఆ క్రైమ్ సినిమాలను బ్యాన్ చేయాలంట నేనైతే. టూ మచ్ క్రైమ్ ఉంటుంది, వాటికి కూడా సెన్సార్ పెట్టాల్సిందే. ఏదో రియలిస్టిక్ అవి ఇవి సింగనాథం అని చెప్పి అంత క్రైమ్ని వదులుతున్నారు. సో మానవ సంబంధాలు, మన కుటుంబ సంబంధాలు అన్నీ మారిపోతున్నాయి. మరి ఇప్పుడు సమాజంలో జరుగుతున్న మన తెలుగు రాష్ట్రాల్లో ఇన్సిడెంట్లు కూడా మనం చూస్తున్నాం. సుపారీలు ఇచ్చి మొగుళ్ళను కూడా చంపి పడేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఇవన్నీ యాడ్ చూస్తున్నాయి వీళ్ళకి సాగు తెలివితేటలు. ఇవన్నీ ఒకప్పుడు ఇంత లేదు కదా. అరచేతిలోకి మొబైల్ వచ్చింది, దాంట్లో యూట్యూబ్ వచ్చింది, యూట్యూబ్ అలాగే ఓటీటీలు వచ్చినాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్, నెట్ఫ్లిక్స్, ఇవన్నీ ఆహా ఓహో, ఇవన్నీ వీటిలో crime aspected short films, web సిరీస్లు, ఇట్లా రెఫరెన్స్లు చూసి మరీ కూడా ప్లాన్ చేస్తున్నారు. మరి ఇది సమాజానికి మేలా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో చేయండి. మొత్తం మీద అయితే ఓకే, hit 3 అర్జున్ సర్కార్గా అదరగొట్టి nani. ఆ క్రైమ్ ఆస్పెక్ట్ క్లైమాక్స్ అయితే దాన్ని కొంత పాలిష్ చేసి ఇంకొంచెం ఇది చేస్తే బాగుండు అనిపించింది నాకు. అంతంత వైలెన్స్ సరే సినిమానే అయినప్పుడు కూడా nani లాంటి హీరో, జనరల్గానే హీరోలు ఫాలోయింగ్ ఉన్న హీరోలు ఇట్లా ఇటువంటి చేసినప్పుడు ఏమవుతుందంటే కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ సినిమా బాగుంది.